అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్రవారము ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము, శ్రీ విశ్వవసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షం, తిథి చతుర్దశి రాత్రి రెండు గంటల పదకొండు నిమిషముల వరకు. వారము శుక్రవారము, భృగువాసరే. నక్షత్రము ఉత్తర, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. యోగము ధ్రువయోగము రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. కరణము గరజి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషముల వరకు. తదుపరి వణి రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. వర్జము రాత్రి పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. మరలా మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం ఏడు గంటల ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. సూర్య సంచార రాశి మీనము, చంద్ర సంచార రాశి కన్య. సూర్యోదయము ఉదయం ఆరు గంటలకు, సూర్యాస్తమయము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి చతుర్దశి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మరింత భక్తి సమాచారాన్ని మనం తెలుసుకోవచ్చు. అందరికీ జై శ్రీరామ్.